Hello all, welcome back to D S R Cooking Diaries. అందరూ ఎలా ఉండారండి? అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. ఈరోజు నేను మీకు చికెన్తో ఒక ఫ్రై recipe చూపిస్తున్నాను. ఇది మా అమ్మ own style chicken sixty five అండి. సో ఇది ఎలా చేసుకోవాలో కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు మనము చూసేద్దాం.
ఈరోజు నేను హాఫ్ కేజీ చికెన్తో మీకు చేసి చూపిస్తున్నానండి. దానికి కావాల్సింది కారపొడి, పసుపు, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, జీలకర్ర, అలాగే మిరియాల పొడి, సగం నిమ్మకాయ, బియ్యం పిండి, కార్న్ఫ్లోర్. ఇప్పుడు చికెన్లోకి వన్ అండ్ హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ ధనియాల పొడి, అలాగే హాఫ్ స్పూన్ పసుపు, రెండు స్పూన్ల కారపొడి వేసుకుంటున్నాం. మీ కారం తక్కువైతే ఒక స్పూన్ వేసుకోండి. రెండు స్పూన్ల బియ్యం పిండి, రెండు స్పూన్ల కార్న్ఫ్లోర్, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ స్పూన్ మిరియాల పొడి, సగం నిమ్మరసం, ఒకటిన్నర స్పూన్ ఉప్పు, అలాగే ఒక స్పూన్ నూనె వేసి ఇప్పుడు అన్నీ బాగా మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ మనము చికెన్ని మ్యారినేట్ చేసుకుందాం. ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు చికెన్ అంతా మిక్స్ చేసుకొని మ్యారినేట్ చేసుకున్న తర్వాత మనము డీప్ ఫ్రై చేసుకుందాం. చికెన్ని అంత ముద్దగా ఒకేసారి పీసెస్ వేయకుండా ఒక్కొక్క పీస్ వేస్తే మనకి పీసెస్ అంటుకోకుండా సపరేట్గా ఉంటాయి. సో వేసిన వెంటనే తిప్పకుండా ఒక నిమిషం పాటు అలాగే వదిలేద్దాం. సో ఒక నిమిషం అయిన తర్వాత మనము తిప్పుకొని పీసెస్ని కొంచెం ఫ్రై అవ్వనిద్దాం. ఆయిల్ మరీ వేడి కాకుండా చూసుకోండి. ఎక్కువ వేడైపోతే మనకి బయట నల్లగా అయిపోతుందండి, లోపల కాలదు. చికెన్ ఫ్రై అయిందండి. సో ఇప్పుడు మనం అన్ని పీసెస్ అలానే ఫ్రై చేసుకుందాం. గుర్తుపెట్టుకోండి, ఆయిల్ మరీ వేడిగా ఉండకూడదు. ఇప్పుడు ఫ్రై అయిన చికెన్కంతా ఇప్పుడు మనము సీజనింగ్ చేసుకోవాలండి. సో అందుకు నేను ఇక్కడ పది నుంచి పన్నెండు పచ్చిమిర్చి పొడుగ్గా చీల్చి పెట్టుకున్నా, ఒక పది నుంచి పన్నెండు వెల్లుల్లి రెబ్బలు చిన్నగా కట్ చేసుకున్న, అలాగే షెజ్వాన్ సాస్. ఇప్పుడు ఒక ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని చిన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లిపాయలు కొంచెం ఫ్రై చేసుకొని, అలాగే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మంట సిమ్లో పెట్టుకొని మనము పచ్చిమిర్చి ఫ్రై చేసుకుందామండి. అలాగే ఒక స్పూను షెజ్వాన్ సాసు, కొద్దిగా నీళ్ళు వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుందాం. నీళ్ళు చూసుకొని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ ఇంకొంచెం వాటర్ యాడ్ చేసి ఇది కొంచెం బాయిల్ వచ్చేంత వరకు కుక్ చేసుకొని ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ కూడా ఇందులో వేసుకుందాం. సో ఇప్పుడు మంట హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాలు మనం చికెన్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. సో ఇలా చేయడం వల్ల మనకి చికెన్ కొంచెం క్రిస్పీగా అవుతుంది, లోపల జ్యూసీగా కూడా ఉంటుంది. రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత మనము సర్వింగ్ బౌల్కి తీసేసుకుందామండి. మా అమ్మ style chicken sixty five ready అయిపోయింది. ఇది రసం అన్నం లేక కూడా చాలా బాగుంటుందండి. ఎప్పుడూ ఒకేలా కాకుండా కొంచెం డిఫరెంట్ స్టైల్తో మీరు ఇలా చేసి చూడండి, మీకు కూడా చాలా నచ్చుతుందండి. సో మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటూ మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. సో ఒకసారి ఈ చికెన్ సిక్స్టీ ఫైవ్ ట్రై చేసి కామెంట్ సెక్షన్లో ఎలా ఉందనేసి చెప్పండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.